నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు చిలుకూరి దేవపుత్ర గారు రచించిన అవిటివాడు అనే కథను విందామండి. ఈ కథ ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైనది. సాయంత్రం నాలుగు గంటలవుతోంది. ఎండాకాలం అవడం వల్ల సూర్యకిరణాలలో తీవ్రత ఉంది. మొహానికి విపరీతంగా చెమట పట్టినా తుడుచుకోకుండా నడుస్తూనే ఉన్నాడు కుమార్. అతని మనసంతా ఎంతో నిరుత్సాహంతో నిండి ఉంది. అందుకే అడుగులు మందకొడిగా పడుతున్నాయి. నడుస్తోంది మెయిన్ రోడ్లోనైనా సహారా ఎడారిలో నడుస్తున్నట్టు ఒంటరితనం పీడిస్తోంది అతన్ని. జీవితంలో బాగా ఓడిపోయిన మనిషిలా ఉన్నాడు అతను. అయితే అతని వయసు పట్టుమని పాతికేళ్లు ఉంటాయంతే. ఎప్పుడూ తన పెదవులపై చిరునవ్వునే పొదిగినా అప్పుడప్పుడు బాధ కలిగినప్పుడు వాటిని మునిపళ్లతో పిండుకోవడం కూడా అలవాటైపోయింది అతనికి. కుమార్ అలా నైరాశ్యంతో కొట్టుమిట్టాడడానికి కారణం అరగంట క్రితం తన ఉద్యోగం కోసం వెళ్ళిన ఇంటర్వ్యూనే. కుమార్కి తెలుసు ఆ ఉద్యోగం తనకు రాదని. తనకు తెలుసు ఉద్యోగం అన్నది పైసాకి పలుకుబడికి అమ్ముడు పోయేదని. మరైతే తెలియనిదల్లా ఆ రెండు తనకు లేవని తెలిసి ఇంటర్వ్యూకి హాజరు కావడమే. అవును, అంత యాంత్రికంగా మారిపోయాడతను. నిజానికి కుమార్కి ఉద్యోగం చాలా అవసరం. తన ఇంటి పరిస్థితులు అలా ఉన్నాయి మరి. గంపెడంత సంసారాన్ని చిన్న గుమస్తాగిరితో అతి కష్టం మీద నెట్టుకొస్తున్న నాన్నకి సాయపడాలి తను. తనని ఎంఎస్సి చదివించి అప్పుల ఊబిలో కూరుకుపోయిన తండ్రికి ఎప్పుడెప్పుడు చేయందించి గట్టుకు లాగాలా అని మనసులో ఒకటే ఆత్రం కుమార్కి. ఓవైపు ఇదిలా ఉంటే మరోవైపు తోటకూర కాడలా పెరిగి పెళ్లికి ఎదిగి కూర్చున్న చెల్లెళ్ళు. ఏదో ఓ విధానం తను ఉద్యోగస్తుడు కాకపోతే ఇక వీలు లేదు. తనెంత ఆత్రపడుతున్నాడో అంత అందని పండైపోతోంది ఉద్యోగం. మరో గంటలో తను గుత్తి వెళ్లేందుకు బస్సుంది. అయినా కుమార్కి ఊరికి వెళ్ళాలనిపించడం లేదు. మనసులో ఎక్కడో విరక్తిగా ఉంది. ఇంటికెళ్ళగానే తన ఇంటర్వ్యూని గురించి అమ్మా నాన్న చెల్లెళ్ళు సవా లక్ష ప్రశ్నలు వేస్తారు. అందరికీ తను పన సమాధానాలు చెప్పే మూడ్లో లేడు కూడా. అందుకే ఆ వాటికి గోపితో గడిపేద్దామనిపిస్తోంది కుమార్కి. గోపి కుమార్కి చిన్ననాటి స్నేహితుడు. అతను ఆరో తరగతి పూర్తి కాకుండానే వాళ్ళ నాన్న అతన్ని ఈ ఊరికి తీసుకొచ్చి టైలరింగ్ నేర్చుకోవడానికి వదిలాడు. ప్రస్తుతం అతను చిన్నపాటి టైలరు. కుమార్ ఎప్పుడైనా అనంతపురం వస్తే అతని కలవంది వెళ్ళడు.
ఓ పెద్ద బట్టల దుకాణం ముందు ఆగాడు కుమార్. గోపి ఆ దుకాణం వరండాలోనే బట్టలు కుడుతూ ఉంటాడు. అరెరే కుమార్, రారా, అట్లా నిలబడిపోతివే నవ్వుతూ పిలిచాడు గోపి బట్టలు కుడుతున్న వాడల్లా ఆపి. మొహంలో నవ్వు పులుముకుంటూ వెళ్ళి గోపి పక్కనే ఉన్న చెక్కపెట్టి మీద కూర్చున్నాడు. ఎప్పుడొచ్చినావురా, అంతా బాగుండారా ఆప్యాయంగా అడిగాడు గోపి. తను ఎప్పుడొచ్చింది ఎందుకొచ్చింది చెప్పాడు కుమార్. అయితే ఇంకేం, ఈ రాత్రికి ఇక్కడే ఉండు, ఏదైనా సినిమా చూసొద్దాం, పొద్దున్నే ఊరికి పోదు ఏం అన్నాడు గోపి. సినిమాకేం వద్దుగాని మనసంతా బేజారుగా ఉందిరా, ఊరికి వెళ్ళాలనిపించడం లేదు, అందుకే ఇలా వచ్చినా చెప్పాడు కుమార్. ముంతుడి నీళ్ళకే ఉలికి పడితే ఎట్లారా, బానిడి నీళ్లు మీ బావ పోసుకుంటాడా అంటూ ఓరుగా కుమార్ వైపు చూసి నవ్వుతూ, ఇట్లా దానికంతా బేజారైపోతే ఎట్లారా కుమార్, ఉద్యోగం వచ్చే కాలానికి తలతో నడుచుకుంటూ వస్తాది, ఊరికే ఇదైపోనాకు అంటూ ఊరడించాడు గోపి. గోపికి కొద్ది దూరంలో కుడుతూ ఉన్న మరో టైలర్కి కుమార్ ఎంత చదివింది గర్వంగా చెబుతుంటే విషాదంగా నవ్వుకున్నాడు కుమార్. ఇంటికి పోదామా అంటూ లేచాడు గోపి. అతని వద్ద పనిచేస్తున్న కుర్రాడికి చొక్కాలకి కాజాలు చేసి పెట్టమని పని పురమాయించి బయలుదేరాడు గోపి. కుమార్ అతన్ని అనుసరించాడు. గోపిని చూస్తే కుమార్కి ఎప్పుడూ జాలే. ఇంకా చెప్పాల్సి వస్తే గోపి కుంటికాల మీదనే కుమార్ జాలంతాను. చిన్నప్పుడే పోలియో వచ్చి కుడికాలు అవుటిదైపోయింది. అయినా ఒక్క కాలితోటే పగలంతా కుట్టు మిషన్ తొక్కగలడు. వాళ్ళ ఊళ్ళో అందరూ అతన్ని కుంటి గోపి అని పిలుస్తారు. చిన్నప్పుడు తను అలానే పిలిచేవాడు కుమారు. ఊరి విశేషాలు చెప్పుకుంటూ నడుస్తున్నారు మిత్రులిద్దరూ. ఊళ్ళో వాళ్ళు ఏదో అంటారని నువ్వు నిరుత్సాహపడొద్దురా కుమార్. నీకు ఈ ఉద్యోగం రాలేదంటే బ్రహ్మాండమైన ఏ లెక్చరర్ ఉద్యోగమో నీ కోసం కాచుకుని ఉంటుంది నా నమ్మకం. ఇది నీ మేలు కోసరమేనేమోరా అన్నాడు గోపి. నీ మొహంలేరా, చిన్న క్లర్క్ జాబ్ వచ్చేకి గతిలేదు గాని ఇంకా లెక్చరర్ అంట, అట్లా ఆశలు ఏనాడో తుంచేసుకున్నాను అన్నాడు కుమార్. ఏమో ఎవరు చూసినారు, నువ్వు ఎంఎస్సి చదువుతావని అనుకుంటిమా, అట్లానే ఇది. ఎవడో ఒకడు నిజాయితీ కలిగిన ఆఫీసరు ఉండకపోడు, నీ తెలివితేటలను చూసి టపీమని ఉద్యోగం ఇయ్యకపోడు. ఏం బాధపడొద్దు, కలిసొచ్చే కాలం వస్తే నడిసొచ్చే కొడుకు పుడతాడురా అన్నాడు గోపి.
ఆఫీసర్ల నీతి నిజాయితీల మీద నాకు ఎప్పుడో నమ్మకం పోయిందిరా విరక్తిగా అన్నాడు కుమార్. ముందు ఓ కాఫీ తాగుదాం, ఈ హోటల్లో స్పెషల్ కాఫీ బాగుంటాది. అక్కడే ఉన్న ఓ హోటల్లోకి దూరారు మిత్రులిద్దరూ. టిఫిను కాఫీ దట్టించాక గాని కుమార్ని వదల్లేదు గోపి. బిల్లు చెల్లించి బయటకు వచ్చాక ఇద్దరు సిగరెట్ ముట్టించుకుని నడక సాగించారు. రోడ్డు పక్కన ఉన్న సందులోకి తిరిగారు. కాఫీ తాగాక సిగరెట్ తాగుతుంటే మనసుకు కొంత ఉపశమనంగా ఉంది కుమార్కి. ఆ ఉపశమనం వెనుక గోపి ఓదార్పు కూడా పనిచేయకపోలేదు. కుమార్ కుమార్ అంటూ ఓ ఆడగొంతులోంచి కేక వినబడితే తిరిగి చూశారు ఇద్దరు. ఓ ఇంటి వరండాలో నిలబడి ఉన్న యాభై ఏళ్ల ఆవిడ నవ్వుతూ రమ్మని చెయ్యి ఊపుతోంది. అప్రయత్నంగా అరే జానకమ్మత్త అన్నాడు కుమార్. మీ జానకమ్మత్తేరా, ఈ గేట్లోనే వాళ్ళుంటా ఉండేది, నేను మాటల్లో పడి చెప్పడం మరిచినా అన్నాడు గోపి. ఇద్దరూ నవ్వుతూ జానకమ్మ వద్దకు వచ్చారు. ఏమప్పా కుమార్, ఇంటి ముందు నుంచి పోతా ఉండి కూడా ఏం గోపి నువ్వన్నా చెప్పేది లేదా? మేము ఈ ఇంట్లోకి మారినట్టు నీకు తెలుసు కదా, మాటల్లో పడి అదే పోవడమేనా అంది గోపిని నిష్ఠూరంగా. రండి రండి, ఇంట్లో కన్నా అట్లా అడుగు పెట్టండి ఆమె అన్న మాటలకన్నింటికీ ఇద్దరూ చిరునవ్వే సమాధానంగా చెబుతున్నట్టు జానకమ్మ వెంట నడిచారు. జానకమ్మ కుమార్కి దగ్గర బంధువేమీ కాదు, కానీ బీరకాయ పీచు బంధుత్వం ద్వారా వరుసకు అత్తవుతుంది. గుత్తిలో ఉన్నప్పుడు కుమార్ పక్క ఇంట్లోనే జానకమ్మ వాళ్ళు ఉండడం వల్ల ఆమె దగ్గర బాగా చనువు ఉండేది కుమార్కి. చిన్నప్పుడు ఆమె ఒళ్ళోనే పెరిగాడు కుమార్. అవడంతో గుత్తిలో ఉన్న ఇల్లు పొలం అమ్మేసుకుని ఈ ఊళ్ళోనే కిరాణా కొట్టు పెట్టుకున్నారు. అట్లా నిలబడిపోతే మేరం ఏమప్పా, కూర్చోండి అంటూ రెండు పెయింట్ వేసిన ఇనప కుర్చీలు వాల్చింది జానకమ్మ. అత్త, మురళీ శ్రీధర్ ఏరి? చాలా ఏళ్ళైంది కుమార్. జానకమ్మ సమాధానం చెప్పకనే గోపి చెప్పడం మొదలుపెట్టాడు. నువ్వు గుర్తుపట్టలేవులేరా, ఎంత మారిపోయారనుకుండావు. మనిద్దరినీ ఎడంచేత్తో కొట్టేస్తారు ఒక్కొక్కరు. శ్రీధర్ చిన్నోడైనా మురళీ కంటే కుడిగా ఉంటాడులే, అదో ఆ ఫోటోలో చూడు నీకే తెలుస్తుంది అంటూ గోడకి వేలాడుతూ ఉన్న ఫోటోల్ని చూపించాడు గోపి. నిజంగానే వాళ్ళిద్దరూ గుర్తించినంతగా మారిపోయినట్టనిపించింది కుమార్కి. నువ్వు మాత్రం పోలిక ఏమాత్రం మారలేదయ్యా, నిన్ను వెంటనే గుర్తించిన, ఏమంటే జొన్నకర్ర మాదిరి పొడుగైపోయినావు అంది జానకమ్మ నవ్వుతూ. ఇప్పుడేం చేస్తున్నారత్తా మురళీ శ్రీధర్లు అడిగాడు కుమార్. నీ మాదిరి చదువుకోలేదప్పా వాళ్ళు. పెద్దాడు మోటార్ మెకానిక్కు, రెండోవాడు సినిమా హాల్ దగ్గర పాన్బిడా షాపు పెట్టుకున్నాడు.
తన చదువును గొప్ప చేయడం గర్వంగా అనిపించింది కుమార్కి. కాఫీ చేయడానికేమో ఆమె ఇంట్లోకి వెళ్ళిపోయింది. మొత్తానికి అన్నదమ్ములిద్దరూ భలే కష్టపడతారా. వాళ్ళ నాన్న కూడా ఈ మధ్య తన వ్యసనాలన్నీ మానుకున్నాడు. ఈ ఇల్లు సొంతది తెలుసా? మొన్ననే లక్ష రూపాయలు పెట్టుకొన్నారు అన్నాడు గోపి. ఏమిటి లక్షా? అంత డబ్బెక్కడిదిరా వీళ్ళకి? గొణుగుతున్నట్టు మెల్లగా అన్నాడు కుమార్. నెలకి కనీసం ఐదారు వేలైనా సంపాదిస్తారు ఇద్దరు అన్నదమ్ములు. ఇంకా వాళ్ళ నాన్న ఒక మూడు వేలన్నా కిరాణా కొట్టులో సంపాదిస్తాడు. ఇంకేం కావాలా? ఒక్క పైసా వేస్ట్గా ఎవరూ ఖర్చు పెట్టరు. ఇంకా ఇల్లు కొనేదేం పెద్ద సుద్ది? ఆశ్చర్యంలోంచి తేరుకోలేకపోతున్నాడు కుమార్. కాఫీ తెచ్చి ఇచ్చింది జానకమ్మ. ఇప్పుడేం చేస్తున్నావు కుమార్? ఏమన్నా ఉద్యోగమా? అడిగింది జానకమ్మ. ఊహు, ఇంకా లేదత్తా అన్నాడు కుమార్ సిగ్గుతో తల వంచుకుంటూ. ఏమిటి ఇంకా లేదా? మీ సంసారం చూస్తే ఎంత పెద్దది. నువ్వు చూస్తే పెద్ద పెద్ద చదువులు చదివి ఈ వయసులో కూడా ఉద్యోగం చేయకుండా మీ నాయన మీదే ఆధారపడితే ఎట్లా? ఇట్లాంటప్పుడు మాత్రం నాకు మా పిల్లల్ని చూస్తే భలే హాయిగా అనిపిస్తాదప్ప. ఏమంటే ఆ నా కొడుకులకు చదువులొక్కటే అబ్బకపోయే, అది వాళ్ళ కర్మ. ఎవరేం చేస్తే చేసేదేముంది? పిల్లల్ని చదివించమని నేను నెత్తి నోరు మొత్తుకుని చేస్తే ఇనలే మీ మామ. ఇద్దరినీ ఆ ఏడో తరగతి అయిపోతానే ఒకణ్ణి వర్క్షాప్లోనూ ఇంకొకరిని అంగట్లోనూ ఇడిసే. అవునత్త, చదువుకోనుంటే బాగుండేది అన్నాడు కుమార్. ఆ నా పిల్లలకి చదువు రాకపోతే ఏమప్పా, బాగానే సంపాదిస్తూ ఉండారు. పెద్దానికి యాభై వేలు డబ్బు, పది తులాల బంగారం ఇస్తా ఉండారు కట్నంగా. చిన్నోనికి కూడా అంతే ఇస్తారులే. నీకు ఎన్నడు రావాలంత కట్నం? ఉద్యోగం చేస్తా ఉంటే పర్వాలేదు, లేకపోతే ఎవరిస్తారు పిల్లని? కట్నం మాట పక్కకు పెట్టు అంది నవ్వుతూ జానకమ్మ. కొరడాతో చెల్లుమని కొట్టినట్టనిపించింది కుమార్కి. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టయింది కుమార్ పరిస్థితి. గబగబా కాఫీ తాగేసి లేచి నిల్చున్నాడు కుమార్. ఏమప్పా అప్పుడేనా? ఇంకాసేపటికి మురళీ శ్రీధర్ వాళ్ళు వస్తారు. ఈ రాత్రికి ఇక్కడే ఉండి పొద్దున్నే ఊరికి పోదులే అంది జానకమ్మ. చిన్న పనుంది, అందుకోసమే ఇద్దరం వెళ్తున్నాం. ఈసారి ఎప్పుడైనా వచ్చి వాళ్ళని మాట్లాడిస్తాలే అంటూ గబగబా చెప్పులేసుకుని బయలుదేరాడు కుమార్. పరిస్థితిని అర్థం చేసుకున్న గోపి వెంట నడిచాడు. చేసేదేమీ లేక గుమ్మంలోనే చూస్తూ నిల్చుండిపోయింది జానకమ్మ. జానకమ్మత్తంటే ఇంతకు మునుపటి జా జానకత్తమ్మ కాదురా గోపి, ఇప్పుడు దగ్గరకు పోతే ఉతికి ఆరేస్తుంది అన్నాడు. మొత్తానికి నీ చదువుని నిన్ను గడ్డిపోచ మాదిరిగా ఎంత తేలిగ్గా తీసేసిందిరా అన్నాడు గోపి నవ్వుతూ.
వీధి దీపాలన్నీ ఒక్కసారిగా వెలిగాయి. అప్పుడప్పుడే చీకటి దట్టంగా ముసురుకుంటోంది. ఇంటికెళ్ళాక భోజనాలు చేసి ఆరుబయల్లో మంచాలు వేసుకుని పడుకున్నారు మిత్రులిద్దరూ. గోపి భార్య కూతుర్ని పక్కలో వేసుకుని బయట గదిలో పడుకుంది. బాగా పొద్దుపోయేదాకా పిచ్చాపాటి మాట్లాడుకున్నారు. అలా మాట్లాడుతూనే నిద్దట్లోకి ఎప్పుడు జారిపోయాడో గోపి. కుమార్కి నిద్ర రావడం లేదు. చంద్రుడు లేని ఆకాశంలో చుక్కలు మిణుకు మిణుకుమంటూ ఉంటే లెక్క పెడుతున్నట్టు ఒకదాని తర్వాత మరొక దాన్ని చూస్తున్నాడు. కానీ అతని మనసులో చుక్కల గురించిన ఆలోచన లేదు. తను ఎంఎస్సి చదివి ఏదైనా పొరపాటు చేశాడా? అసలు చదవకపోయి ఉంటే మురళీ శ్రీధర్లా వేలకు వేలు డబ్బును సంపాదించేవాడేమో. గోపి, మురళీ, శ్రీధర్ వాళ్ళంతా తనకంటే మెరుగే. తన జీతం కంటే వాళ్ళ జీవితమే ఆనందంగా ఉంది. ఇంతలో గొళ్ళున ఓ ఆడగొంతు బిగ్గరగా ఏడుస్తోన్న శబ్దం. దిగ్గున లేచి చూశాడు కుమార్. అప్పటికే గోపి కూడా లేచి చూస్తున్నాడు. అక్కడికి రెండిళ్ల అవతల ఉన్న ఇంటిలోంచి వస్తోంది ఆ శబ్దం. ఆ ఇంట్లో ఒకటే దీపం వెలుగుతోంది. ఏడుపుతో పాటు ఓ మగకంఠం ఏదో తిడుతున్నట్టు అస్పష్టంగా వినిపిస్తోంది. ఏమైందిరా గోపి ఆ ఇంట్లో? అడిగాడు కుమార్. తెల్దు, పోయి చూసొస్తాంరా అంటూనే కదిలాడు గోపి. ఇద్దరూ ఆ ఇంటి వద్దకు వెళ్ళారు. పక్క ఇళ్ల వాళ్ళు ఒక్కొక్కరే అటుగా వస్తున్నారు. నీకేం పోయే కాలం వచ్చిందిరా పనికిమాలినోడా అంటూ అరుస్తున్నాడు ఒక బట్టతలాయన. అతనికి అరవై ఏళ్లు ఉండవచ్చు. ఏం జరిగింది అడిగాడు గోపి. ఏముందప్పా, ఈ నా కొడుకు సచ్చేదానికి పూనుకున్నాడు. అదిగో అక్కడ చూడు, దూలానికి ప పగ్గం కట్టినాడు. సాయంకాలం నుంచి ఈయన్ని ఒక కంట గమనిస్తూనే ఉండా కాబట్టి సరిపోయింది, లేకుంటే ఈ పాటికి చచ్చిపోయిండేవాడు అన్నాడు ముసలోడు బొంగురుపోతున్న కంఠంతో. ఏడుపు విని వస్తున్న గదిలోకి తొంగి చూశాడు గోపి కుమార్లు. చిన్న గదిలో ఓ మూలగా ట్రంకు పెట్టి మీద నిర్లిప్తంగా ఏటో చూస్తూ కూర్చుని ఉన్నాడు ఓ యువకుడు. అతని పక్కనే ఓ ముసలామె నెత్తికి చేతులు పెట్టుకుని జరగరానిది అప్పుడే జరిగిపోయినట్టు ఏడుపు స్థాయి తగ్గకుండా అలాగే ఏడుస్తోంది. ఆ యువకుణ్ణి గుర్తించారు కుమార్. ఉదయం ఇంటర్వ్యూకి అతను వచ్చాడు. ఈ ఇంటర్వ్యూకే నాకు లాస్ట్ ఛాన్స్ అండి, త్వరలో నాకు ఏజ్ బార్ అయిపోతుందంటూ అతను ఎవరితోనో అన్న మాటలు కూడా జ్ఞప్తికి వచ్చాయి.
చూడండప్పా, ఈ నా కొడుకు చచ్చి ఏం సాధించాలనుకుంటున్నాడో, ఈ చీటీ రాసిపెట్టి చావుకు రెడీ అయినాడు అంటూ గోపి చేతిలో ఓ కాగితం ఉంచాడు ఆ ముసలాడు. కుమార్ దాన్ని లాక్కుని గబగబా చదవసాగాడు. ఈ రోజుతో నాకు భవిష్యత్తు లేదన్నది తెలిసిపోయింది. ఎన్నో కష్టాలు పడి నన్ను ఎంఏ చదివించిన నా తల్లిదండ్రులకి ఏ విధంగానూ సాయపడలేకపోయినాను. నా చదువు కష్టపడి సంపాదించడం నేర్పలేదు. హుందాగా అందంగా బ్రతకాలని నేర్పకనే నేర్పింది. అందుకే నేను రిక్షా లాగలేనేమో, కారు తోలలేను, కట్టెలు కొట్టలేను, మసిపూసుకుని మెకానిక్కుని కాలేను. ఎక్కడైనా ఉద్యోగం రాకపోతుందా అని ఆశతో వెతికాను ఇన్నాళ్ళు. నాది ఆశ కాదు దురాశ అన్నది తేలిపోయింది. శారీరకంగా వచ్చిన అవిటితనం మనిషిని మాత్రమే బాధిస్తుంది. అయితే ఈ చదువుల వల్ల వచ్చిన ఈ నా అవిటితనం నన్ను నా వాళ్ళని బాధిస్తోంది. అందుకే ఈ ఆత్మహత్య. ప్రభాకర్. మీరైనా చెప్పండయ్యా వానికి బుద్ధి అంటూ వణుకుతోన్న కంఠంతో చెబుతున్నాడు ఆ ముసలాయన. కుమార్ కదల్లేదు. తను ఓ అవిటివాడేగా, ఏమని చెప్తాడు అతనికి? కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.